ఏమే, పండక్కి చెల్లి బావ వస్తున్నారు, గుర్తుందా?
ఆ, వస్తున్నారా ఇక? గొడ్డు చాకరీ చేయలేక నేను చావాలి.
ఎందుకే అలా మాట్లాడుతున్నావు? సంవత్సరానికి ఒక్కసారే గానే వచ్చేది, సర్దుకపోరాదే.
ఆ, వస్తారు ఇక, సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. వచ్చింది ఉత్తగానే పోతుందా? వండి పెట్టాలి, చెయ్యాలి. మీ అమ్మాయి మంచాల పడుకొని లేవనే లేవదు. వచ్చింది ఉత్తగానే పోయిందా? చీరలు పెట్టాలి, అది ఇది, అబ్బా పోరగాలతో ఒకటే బాధ.
అది కాదే సుశీల, మనం కాకపోతే ఎవరున్నారు దానికి? ఒక్కనే గానే, అన్నైనా తమ్ముడైనా నేనే గానే. రానియా రాదే, వచ్చి ఎమ్మటే పోతారులే.
ఇగో పీనుగ ముఖం కూడా, వచ్చిన వాళ్ళు వచ్చినట్టే పోవాలి. నాతోని చాకరీలు అవన్నీ చేసుకోవద్దు. నీది అసలే పీనుగ ముఖం, నిజంగానే పీనుగోడు అవుతావు నువ్వు.
సుశీల, నా ఇజ్జత్ తీయకే. బావ కూడా వత్తాండే ఈసారి, ప్లీజే.
ఏ బక్క ముఖం వాడా, మొన్న మా ఊళ్ళో వస్తే నువ్వు ఎట్లా చేసినావు? ఆఫీస్కి పోకుండా ఉండు, షాపింగ్కి పోదాం, తీసుకొని పోదాం కార్లో అంటే నువ్వు ఉన్నావా? ఓ ఒకటే ఉరికినావుగా, ఎగేసుకుంటూ ఎగేసుకుంటూ ఉరికినావుగా.
అది కాదే సుశీల, ఆ రోజు మా బాస్ వచ్చిండే, లేకపోతే ఉండనా అని నేను.
నేను కూడా ఇప్పుడు ఉండను. ఫ్రీ బస్సేగా, ఆధార్ కార్డు పట్టుకొని మా అమ్మ వాళ్ళు ఊరు పోతా. నువ్వే చేసుకో, మీ చెల్లెకి బావకి అందరికి నువ్వే చేసుకో.
అది కాదే సుశీల, నువ్వేం చెప్తే అదేంటనే ఇంకోసారి, ప్లీజే, ఇజ్జత్ తీయకే నాది.
మరి నాకు మంచి పట్టు చీర ఎంత అంటే 30,000 ఉండాలి. అది ఇప్పిస్తానంటే ఉంటా, లేకపోతే ఇప్పుడే పోతా.
సరేలే సుశీల, చెయ్యవే, నేను పోయి సరుకులు తీసుకొత్తా.
పో పో పీనమగ కూడా పో. వాళ్ళు రావాలి, వాళ్ళ సంగతి చెప్పాలి. పోయినసారి మా అమ్మోళ్ళు వచ్చినప్పుడు ఎట్లా చేసినావు నువ్వు? వాళ్ళ ఇంటికి ఒకసారి పోతే నాకు ఎట్లా చేసిందో మొత్తం గుర్తే ఉంది నాకు.
సుశీల, సరుకులు అక్కడ పెట్టిన్నే, బావోళ్ళు దగ్గరకు వచ్చిర్రంట, నేను పోయి తీసుకొత్తా, నువ్వు దబ్బ దబ్బ వంట చెయ్యి.
ఆ, తెచ్చినావా? తెత్తావు తెత్తావు, ముందు ముందే అన్ని తెచ్చి పెడతావు. ఎందుకంటే చెల్లెమ్మ వస్తుంది, చెల్లెమ్మ చెల్లెమ్మతోని బావ వస్తాడు, బావ పొరగాళ్ళు వస్తారు, అందరు వస్తారు. పని మనిషి లెక్క నేను చేసి సావాలి ఇక్కడ. మీ అమ్మేమో మంచంలో పడుకొని లేవనే లేవదు. నేనే చేసి ఆమెకు చెయ్యాలి, నీకు చెయ్యాలి, వాళ్ళకి చేయాలి, అందరికీ చెయ్యాలి. అదే మొన్న మా వాళ్ళు వస్తే నువ్వు పోయినావా? పోయి తీసుకురమ్మంటే నాకు పని ఉంది, మా బాస్ వచ్చిండు, వాడొచ్చిండు, వీడొచ్చిండు అని దప్ప దప్ప పోయినావు. ఇప్పుడు వీళ్ళకైతే బాస్ లేడేవాళ్ళు లేడు, ముందు ముందే పోతా అన్నావు తీసుకురావడానికి.
అది కాదే సుశీల, ఈరోజు పండగగానే హాలిడే అని ఖాళీగా ఉన్నని పోతా అంటానే. అయినా నీకు 30,000 చీర కొనిత్తనన్నా కానీ మళ్ళీ ఎందుకే ముఖం అట్లా పెట్టి అట్లా చేస్తాన్నావు?
ఎవరికి కావాలి పీను మొగోడా చీర? నువ్వే కట్టుకో కొనుక్కొని, నాకేముంది, మీ చెల్లెకి పెట్టుకో. అసలు నేను వెళ్ళిపోతా ఇక్కడి నుంచి, మా అమ్మ దగ్గర పోతా. మా అమ్మ కొనేదా నాకు 30,000 చీర? నేను పోతాను నాకు.
సుశీల, మళ్ళీ ఎందుకే అట్లా మాట్లాడుతున్నావు? ఇప్పుడు నువ్వే కానీ చెప్పింది 30,000 చీర కొనిస్తే చేస్తా అని, కొనిత్తనని చెప్పినా కానీ మీ అమ్మ ఎందుకు కొనియాలి నీకు? నేను కొనిత్తనే, దగ్గరకు వచ్చిర్రే, చెయ్యవే, నా పరువు తీయకే.
నాకు చీర ఒక్కటి సరిపోదు, నాకు 3 తులాల నెక్లెస్ కావాలి.
ఇప్పుడు 30,000 చీర అంటే ఓ నెక్లెస్ 3 తులాలంటే అన్ని పైసలు నా దగ్గర ఎక్కడియే?
నీ చెల్లె కట్నం పెట్టినావుగా, 15 లక్షలు పెట్టినావుగా, 10 తులాల బంగారం పెట్టినావు గారా, అప్పుడు గుర్తు రాలేదా పైసల గురించి నీకు?
ఉసే ఉసే, మెల్లగా మాట్లాడవే, మెల్లగా. బయట వాళ్ళు వింటే నా ఇజ్జత్ పోతుంది.
ఇజ్జత్ ఉందా నీకు అసలు? ఇజ్జత్ ఉందా? ఇజ్జత్ ఉండే మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
ఇది ఒక్కసారి నా మాట వినవే. ఇంకోసారి నువ్వేం చెప్తే అదే ఏంటో, నువ్వు ఎట్లా అంటే అట్లనే.
వచ్చినోళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి, నాకు సహాయం చెయ్యాలి. అంతేగాని కాలు మీద కాలేసుకుని కూర్చొని అది తెచ్చి పెట్టండి, ఇది వండి పెట్టండి, అది ఇది అంటే కుదరదు. నువ్వు కూడా ఉండి సహాయం చేయాలి, అంతేగాని బావని తీసుకుని తాగడానికి పోతా, తిరగడానికి పోతా అంటే నడవదు ఇక్కడ.
సరేనే సుశీల, ఈ ఒక్కసారి ఎట్నో అట్లా అడ్జస్ట్ అవ్వవే. ఇంకోసారి వాళ్ళని పిలవను నేను, వాళ్ళు రావద్దు, మనం పోవద్దే. ఒక్కసారి ఎట్నో ఒకటి నవ్వుకుంటా మాట్లాడుకుంటా కొంచెం ఫ్రెండ్లీగా ఉండవే వాళ్ళతోని.
ఆ, నవ్వను, ఇట్లా నవ్వనా? ఇట్లా నవ్వనా? రాగానే ఇట్లా నవ్వనారా?
ఉసే సుశీల, నీకేమైందే? ఎందుకు ఎట్లా భయపెట్టి చంపుతావు నన్ను?
ఓ పీనిగా ముఖం కూడా నేర్పి మరి, నాకు నేర్పి, ఎట్లా నవ్వాలి, నవ్వుకుంటే ఎట్లా మాట్లాడాలి, ఏం చేయాలో నేర్పి. నాకు తెలియదా? నాకు చెప్పాలి అది కూడా నువ్వు.
వామ్మో, నీతో నాకు తలనొప్పి వస్తుంది. నీ ఇష్టం, ఏదో ఒకటి చేయగా నాకు పేరు మంచి పేరు రాని అవే ప్లీజే.
మూసుకొని నీ పని నువ్వు చూసుకో, నాకు ఉచిత సలహాలు ఏం అవసరం లేదు, ఇవ్వకు.
వామ్మో, ఎందుకు వచ్చిన తలనొప్పి? నీకు ఇష్టం వచ్చినట్టు చేయవే ఇక.
పో పో, పోయి పిలుచుకురా నీ చెల్లెని. ఫస్ట్ అయితే పోయి పిలుచుకురా రాదు.
వామ్మో, ఇంట్లో ఇదేమో నాకు సుక్కలు చూపిస్తాంది. ఇప్పుడు మా చెల్లి వస్తుంది, అది నా మాటినదు, అది ఎన్ని గొడవలు చేస్తుందో ఎట్లుంటుందో. మా బావ నేను మధ్యలో ఎంత ఇబ్బంది పడాలో ఏం చేయాలో తలుచుకుంటూనే భయం అవుతుంది. వామ్మో, వస్తుంది బస్సు వస్తుంది, ఇక దిగుతుంది మా చెల్లె. ఇదొక భద్రకాళి, అదొక మహంకాళి, ఏం చేయాలో ఏమో.
అన్నయ్య బాగున్నావా అన్నయ్య?
ఆ మంచిగున్న చెల్లి. బావగారు బాగున్నారా? నాకేంది కింగున్ నేను. నేను వేరేకెళ్ళి పోదాం అనుకున్నా కానీ మా అన్నయ్య మంచిగా చూసుకుంటాడు మనల్ని, పోదాం పాండి పోదాం పాండి అని తీసుకొచ్చింది మీ చెల్లి, అందుకే ఇటు వచ్చిన. అమ్మో, ఏందో ఏమోరా నాయనా.
ఏంటన్నయ్య అలా చూస్తున్నావు? ఆకలి అవుతుందన్నయ్య బాగా. బా నువ్వు పోయి తిందాం పా ఇంటికి పోయి. మామయ్య మామయ్య, ఈసారి ఏం కొనిస్తా మామయ్య?
వామ్మో, ఇద్దరు ఆడోళ్ళే అనుకుంటే ఈ మూడో ఆడది కూడా నాకు మేకయింది గారా.
ఏంటంటే ఇందాక నుంచి నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు, వినపడనే వినపడట్లే, గట్టిగా మాట్లాడొచ్చుగా.
<laughs> అదేం లేదురా, పోదాం పాండి.
ఏంటన్నయ్య మెల్లగా పోనిస్తున్నావు, ఆకలి అవుతుంది అన్నయ్య, దెబ్బ దెబ్బ పోనీ.
దీనికి ఏం తెలుసు నా బాధ, నా బాధ నాకే ఉంది. పోతాను చెల్లి, పోదాం పోదాం. <laughs> బాబు నీ దగ్గరికి రాక రాకొత్తా అన్నా, మరి ఈసారి ఏమన్నా మంచిగా అన్నీ ఉన్నాయి బాబా. ఊ ఉంది, ఆ ఉంది పా. అందరికీ చాలా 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 thanks friends, నా వీడియో ఇప్పటిదాకా చూసి నవ్వుకున్నందుకు. వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. త్వరలోనే పార్ట్ 2 రిలీజ్ చేస్తా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్లో పార్ట్ 2 అని రాయండి ఫ్రెండ్స్.